BANK NIFTY MASTER'S కొంచెం నిన్న యాక్చువల్లీ కొంచెం వీడియో చేయలేకపోయాను. కానీ నిన్న మార్కెట్‌లో కొంచెం మొమెంటమ్ అయితే కొంచెం ఫాలో అవుద్దని చెప్పాను. లేదా కన్సల్టేషన్ అవుద్దని చెప్పాను మొన్నటి వీడియోలో. సో, మార్కెట్ మనం వన్ డే క్యాండిల్ గనుక చూస్తే వన్ డే క్యాండిల్ మీకు క్లియర్‌గా చెప్తది. సో, ఏంటంటే మనకి ఏదైతే ఒక రెసిస్టెన్స్ జోన్ ఉందో ఈ రెసిస్టెన్స్ జోన్ అయితే బ్రేక్‌ఔట్ అవ్వలేదు. At the same time so, market ఇదే రేంజ్‌లో ఒక కన్సల్టేషన్ అయితే జరిగింది. సో, నేను క్లియర్‌గా చెప్పాను. ఈరోజైతే ఎటువంటి ఎంట్రీ నేనైతే తీసుకోలేదు. ఎందుకంటే చాలా రిస్క్ అనమాట. ఎందుకంటే almost all market no trade జోన్‌లో ఉంది. అట్ the same time మార్కెట్‌లో ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరుగుతుందన్నమాట ఆల్ టైమ్ హై దగ్గర. కానీ ఏ టైంలో బ్రేక్‌ఔట్ అవుతుందో తెలీదు. ఆల్ టైమ్ హై దగ్గర నుంచి బ్రేక్‌ఔట్ అయితే మాత్రం 59,000 రీచ్ అయిపోద్ది. లేదు అంటే మాత్రం మళ్ళీ కుప్పకూలే అవకాశాలు కూడా ఉన్నాయి. 56th level వరకు వచ్చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో, ఇంకా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే కంప్లీట్‌గా ఒక సెల్లింగ్ ప్రెజర్ అయితే కనిపించింది. మార్కెట్‌లో ఒక రిజెక్షన్ కూడా కనిపించింది బయర్స్ దగ్గర నుంచి. మార్కెట్‌లో ఫాల్ అనేది కూడా కనిపించింది. సో, రేపు కూడా ఒక ఫాల్ అయ్యే ఇండికేషన్ అయితే ఇచ్చిందనమాట వన్ డే క్యాండిల్‌లోని. సో, చూద్దాం ఈ వన్ వీక్ క్యాండిల్ కనుక 15 మినిట్స్ క్యాండిల్ చూస్తే ఈరోజు అయితే కంప్లీట్‌గా అయితే మార్కెట్‌లో నేనైతే కంప్లీట్‌గా అబ్జర్వ్ చేసుకొని ఉండిపోయాను. ఎక్కడ ఏ మూమెంట్ అనేది చూసారో ఆల్మోస్ట్ డీప్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో, ఇక్కడ మనం ఎక్కడ తీసుకున్నా సరే రిస్క్ ఫ్యాక్టర్ అనమాట. ఎక్కడ మొమెంటమ్ అయితే ఏమీ లేదు. సో, నేనైతే కంప్లీట్‌గా ఐడియల్‌గా ఉండిపోయాను ఫ్రెండ్స్. నిన్న కూడా నాకు ఏం జరిగిందంటే నిన్న కూడా నేను కంప్లీట్‌గా ఐడియల్‌గా ఉండిపోయాను. ఎందుకంటే నేను ఏదైతే రెసిస్టెన్స్ జోన్ బ్రేక్‌ఔట్ వద్దనుకున్నా అప్పుడే ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. బట్ బ్రేక్‌ఔట్ అవ్వలేదు. సో, మార్కెట్‌లో కంప్లీట్‌గా అయితే ఒక కంప్లీట్‌గా ఒక ఇదే అయితే కనిపించింది. సో, ఇక్కడ కొంచెం బ్రేక్‌ఔట్ అయిన ఇండికేషన్ ఇచ్చినా సరే కొంచెం నేనైతే ఎంట్రీ తీసుకోలేదనమాట. సో, ఈ 2 డేస్ అయితే కొంచెం ఐడియల్‌గానే ఉన్నాను నేను. ఎందుకంటే మార్కెట్‌లో నో ట్రేడ్ జోన్‌లో ఉంది కాబట్టి కొంచెం నేను ఐడియల్‌గా ఉన్నానన్నమాట. రిస్క్ చేసుకోవడం ఎందుకు, లాస్ వచ్చేసి మళ్ళీ ఈ హెడేక్ ఎందుకని నేను ఎంట్రీ తీసుకోలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ ఒక సిమిలర్ రిజెక్షన్ అయితే కనిపించింది. బట్ రేపు మార్కెట్‌లో కొంచెం నాకు తెలిసి రేపు మార్కెట్ అయితే కంప్లీట్‌గా ఒక బుల్లిష్‌నెస్‌గానే నిలుస్తుందని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం ఒక బుల్లిష్‌గా నిలిచే అవకాశం ఉంది. లేదు మార్కెట్‌లో ఫాల్ అయితే మాత్రం కంప్లీట్‌గా ఈ లెవెల్ వరకు ఫాల్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్‌లో వీడియో ఎండ్లో పెడతాను. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.